అడవిలో బ్రాహ్మణుడు కాడు కాడు, నా గురుదేవులే ఈ విధముగా వచ్చి నా దర్శనమిస్తున్నారు. గురుదేవా, మీరు ఇటు దర్శనమిచ్చినారు స్వామి. నన్ను పరీక్షించుటకై ఈ విధముగా వచ్చి పరీక్షించునా ఇతట పలుచోట్ల పూలకైరాక ఇచ్చోట తరువేల కన్నదాల వేల కంద నడలు చిక్కుదునా ఒట్టి చేతుల పోయి నేనే మిచ్చయు వాడా. గురుదేవా, ఒట్టి చేతుల పోయి నేనే మిచ్చయువాడా. లేక ఈ సమాధి చెంతన చేరి, ఈ సమాధి చెంతన చేరి నా ప్రాణములు కోల్పోవు వాడను. గురుదేవా, ఆశ. అదే కూర్చో, కూర్చో, కూర్చో. ఆశ ఆశ నిరాశ, ఆశ నిరాశ, ఆశై నిరాశై పోయనా నా గురుడే సమాధిలో చేరినా ఇంకేది దారి గురువరా, నా ఇంకేది దారి గురువరా. గురుదేవా, తల్లియు నీ పాద సేవే చేసిన నాకు, నీ పాద సేవే చేసిన నాకు మోక్షము దొరకక పోయదే ఆశై నిరాశ.
నీ పాద, నీ పాద.
గురుదేవా, మీరు ప్రపంచ గురుదేవా, దేవా, మీరు ప్రపంచ గురు.
అలనాడు అలనాడు సూర్య చంద్రాలు తప్పిన ప్రతిజ్ఞ సల్పినందులక స్వామి నాకు ఈ అగ్ని పరీక్ష.
టైం ఉందా? టైం ఉందా? లేచా లేచా.
గురుదేవా, వీరబ్రహ్మ జగద్గురు.
లాస్ట్ అనేసి, లాస్ట్ అనేసి, లాస్ట్ అనేసి, టైం లేదన్న.
ఓకే. నిన్ను నేను నమ్మితే గురువర, నన్ను నీవు వీడితివేమయ్యా. నిన్ను నేను నమ్మితే గురువర, నన్ను నీవు వీడితివేమయ్యా. చిన్ననాటి నుండి గురువర నీ పాద సేవే చేసి ఆశై నిరాశైపోయనా, నా గురుడే సమాధిలో చేరినా, ఇంకేది దారి గురువర, నాకింకేది దారి. వీరబ్రహ్మ జగద్గురు. దేవాదారి పూలు తెమ్మాని నన్ను పంపి, దేవాదారి పూలు తెమ్మాని నన్ను పంపి, దేవా నీవు జీవ సమాధిలో చేరి ఉంటివి కదరా బ్రహ్మా, నీవు జీవ సమాధిలో చేరి ఉంటివి కదా బ్రహ్మా. తల్లి తండ్రియో గురువు దైవము నీవనే, తల్లి తండ్రియో గురువు దైవము నీవనే బ్రహ్మా. నీవు జీవ సమాధిలో చేరియుంటివి కదరా బ్రహ్మా. నీవో యుగయుగముల నుండి నీ సేవ చేసితివి, యుగయుగముల నుండి నీ సేవ చేసితివి దేవా. గురుదేవా, యుగ యుగముల నుండి నీ సేవ చేసితివి, నన్ను నీ వీటుట న్యాయమాయను తండ్రి దేవా.
అంటారానే వాడ.
గురుదేవా, వీరబ్రహ్మ జగత్తు అంటారాని వాణి దండా కూడా దాని, అంటారాని వాణి దండా కూడా దాని లేవా.
నీవు ఒంటరిగా ఉంటే చెప్పవేరా వీర బ్రహ్మ, నీవు ఒంటరిగా ఉంటే చెప్పవేరా వీర బ్రహ్మ.
సరే.
ఏమయ్యా
తగ్గించా.
ఏమయ్యా నా మనవి ఏమాయే నయ్యయ్యో, ఏమయ్యా నా మనవి ఏమాయే నయ్యయ్యో, నాథ బ్రహ్మానంద నాథ బ్రహ్మానంద నా గురు స్వామి. ఆ ఆ గురుదేవా, పిలిచిన పలుకావు కలసి మాట్లాడావు, పిలిచిన పలుకావు కలసి మాట్లాడావు, కలసి మాట్లాడాని కలసి మాట్లాడాని కారణమేమో. ఆ ఆ వీరబ్రహ్మ జగద్గురు స్వామి, వీరబ్రహ్మ గురుదేవా, కొండ వంటిది ఆశ గొడుగు వంటిది నీడ, కొండ వంటిది ఆశ గొడుగు వంటిది నీడ,
నీడలో నీడలోని
నీడలో నీ నుండి చెప్పవేర దేవా. దేవదేవ మహాను పేదకించిన పెన్నిది వీటిని పాదము పోయించిన చందములే సద్గురు 12 సంవత్సరములు మీ పంతకాశినందులకు స్వామి తుదుకున ఈ బ్రతుకు ఈ విధముగా స్వామి. వీరబ్రహ్మ జగద్గురు, నిన్నెంత వేడినను నీకు దయరాదా స్వామి, నీకు దయరాదా గురుదేవా. దేవదేవ మకాను బాబా దేవ దేవ అనుభావ దీన రక్షక వందిత తిలదాయక సత్ఫలదాయక. అయ్యో విరసమా నాపై అరసమా, విరులు తెమ్మని మరగు పరచయ, విరులు తెమ్మని మరగు పరచయ, సూరుడవు నా మాట వినవది ఏలరా. ఆ, ఆ, ఈ చల మేలరా. గురుదేవ వీరముని కోపమా దేవా, నాపై తాపమా, భేదమా. గురుదేవా ఆదుడు స్వామి ఆదరింపుము. మహత్తరంగ సంగ గంగ వచ్చి వచ్చి
శ్రీమదఖండ శ్రీమదఖండ శ్రీమదఖండ.
వద్దు వద్దులే.
ఉదయ.
గురుదేవా ఆదులు స్వామి, నన్ను ఆదరింపు స్వామి. ఇదిగో నీ వద్దకే వస్తున్నాను స్వామి. శ్రీమద ఖండ ఖండ శ్రీమద ఖండ ఖండ మండిత దామోదర
శ్రీమద మండిత బ్రహ్మాండ బాంధో పాహిమాన్ పాహిమ.
పాహి మాం పాహి మాం.